అవును, గీ ప్రియ లేదు. ఆ పిల్లను నిన్న చూడొచ్చిరు కదా, ఖాయమైందా?
ఆ, ఖాయమైందే.
పిల్లగానికి కట్నం ఎంత పెడుతుర్రు మరి?
బాగానే ఇస్తురే, వాళ్ళకి పైసలు బాగున్నాయి. 20 లక్షలు ఇస్తురు నెట్టు, 20 తులాల బంగారం, మళ్ళీ జగదేపూర్లో ప్లాట్ ఉందట రాసిస్తురట, మళ్ళీ ఎకరం జాగా. బాగానే ఇస్తురు కట్నం.
గంతగానం కట్నమా? పిల్లగాడు ఏం చేస్తాడు మరి?
పిల్లగాడు పట్నముల్లా ఏదో కంపెనీలో పెద్ద కొలువు చేస్తుండటనే, అందుకే ఇంత కట్నం పెడుతురు. వాళ్ళకు కూడా ఆస్తి బాగానే ఉందట.
ఆ పిల్ల అదృష్టవంతురాలే, మంచిగా నోసుక పుట్టింది, ఉన్నింట్లకే పడుతుంది. నా లెక్కనైతే కాదు. దేనికైనా అదృష్టం ఉండాలి.
ఏందే నీ లెక్క కాదా? నువ్వు సుఖములో పడకపోతే రోజు కష్టం చేస్తున్నావే, మూతి అంతా దింపుకుంటూ మాట్లాడుతున్నావు. నీ ఏమో మంచిగా నీడకుంటావు, కూర్చొని తింటావు, చేసుకొచ్చి పెట్టినా కొద్ది మళ్ళీ నన్ను బదనాం చేస్తావేంది?
బావా, మళ్ళీ ఉందా బండికు?
అరే తమ్మి, ఇప్పుడే వస్తున్నావారా? ఆగు, ఇంట్లో పోకుండా ఎడుకో పోతామంటున్నావు, ఏడికి రా, ఇంట్లోకి రా.
మళ్ళీ వస్తా కానీ బా, నువ్వైతే రాయే.
ఏడికిరా పోయేది?
టైం లేదు, రాయే.
ఏందన్నట్టు ఏడికి?
అరే ఏమైందిరా? ఏం ఆగవచ్చు నువ్వు, మళ్ళీ బాగా తోలుకొని పోతున్నావు, ఏడికంటే సప్పుడు ఏమైందిరా?
ఏం లేదక్క, మళ్ళీ వస్తాం. బా, నువ్వైతే బండెక్కే.
ఏమైందిరా బామ్మర్ది, సడన్గా వచ్చినావు, ఇటు తోలుకొచ్చినావు, బీర్లు తెచ్చినావు, తాగుతున్నావు, ఏమో ఏడుస్తున్నావు, ఏమైందిరా?
బావా, నీకు ఒకటి చెప్తానే, హెల్ప్ చేసావా?
చెప్పురా, నీకంటే ఎక్కువ ఏముందిరా, నీకు కాకపోతే ఎవరికి చేస్తారా?
బావా, నేను ఒక పిల్లని లవ్ చేసింది, వాళ్ళ ఇంట్లో నువ్వే మాట్లాడి వాళ్ళని ఒప్పించి మా ఇద్దరికి పెళ్లి అయ్యే.
అరే గింతేనారా, గీంత దానికి బాధపడుతున్నావురా? సరే మాట్లాడదాం తీ.
Thanks బావా, కానీ ఇంట్లో ఒక తిరకాసు ఉంది.
తిరకాసు ఉండని దాని అమ్మమ్మ ఉండని నేను చూసుకుంటారా, ఏందో చెప్పు.
ఆ పిల్లది మీ ఊరేనే.
మా ఊరైతే ఇంకా మంచిదా, పని తొందరగా అయిపోతుంది. ఇంతకా పిల్లెవలరా?
మీ ఊరు ఎంపీటీసీ ఉన్నాడు కానీ వాళ్ళ బిడ్డ ప్రియనే. బావా, నువ్వు మాట ఇచ్చినవే, మాట తప్పదు చెప్తున్నా.
ఏందిరా తప్పదు, ఆ పిల్లకి ఆల్రెడీ ఇవాళ ఎంగేజ్మెంట్ అవుతుందిరా.
నాకు తెలియదా? నాకు తెలుసు కాబట్టి మీ ఊరికి వచ్చి నేను సాయం పడుతున్నానే.
అరే బామ్మారిది, మంచిగా చెప్తున్నా నేను, ఆ పిల్లకి ఇవాళ ఎంగేజ్మెంట్ అవుతుంది, ఆ పిల్లని మర్చిపోరా, నీకు మంచిది అందరికి మంచిది.
అచ్చా బావా, నువ్వే గట్ల అంటే నేను ఏమైపోవనే.
ఏమైపోవాలంటే నేనేం చేయాలరా? ఆ పిల్లకి ఎంగేజ్మెంట్ అవుతుంది. ఇప్పుడు నేను పిల్లని ఇమ్మని అడగన్నారా? చెప్తాను చెప్తాను కొడతాడు వాళ్ళు. అయ్యా ఇప్పటికే మంచోడు కాదు. అరే నువ్వు ఒక్కనివే లవ్ చేస్తున్నావు, ఆ పిల్ల కూడా నిన్ను లవ్ చేస్తుందిరా మరి.
నేను ఒక్కనే లవ్ చేస్తే ఆ పిల్లని అడుగుమని నీతో ఎందుకని అంటేనే ఆ పిల్ల కూడా నన్ను లవ్ చేస్తుంది. బావా, ఆ పిల్ల లేకపోతే నేను, నేను లేకపోతే ఆ పిల్ల, ఇద్దరం చచ్చిపోతామే.
చచ్చిపోతే చచ్చిపోర్రా. అరే బామ్మారిది, ఈ ముచ్చట కనుక వాళ్ళ ఇంట్లో తెలిసిందనుకో ఆ పిల్లనేమో కానీ నిన్ను చంపుతారా ముందుగల్లా.
ఏమో సంతే సంపనే, ఆ పిల్ల లేకపోతే ఎట్లాగో నేను బతక.
అరే నీ ఇష్టం రా, నీకు చెప్పే తిరిగి చెప్పినా ఏమనగా ఎటన్నా పాడైపో, నాకేం తెలియదు.
బావా అట్లా అనకే బావా, అట్లా అనకే జరా జర చెడి.
ఇంట్లోకి వెళ్ళొస్తలేదే.
వద్దన్నా.
ఏయ్ బైక్ అడిగి పంపారా,
నేను రాను.
చక్కగా ఇంటికాడ ఉండు. పిచ్చి పిచ్చి కథలు పడ్డావు అనుకో ఈ బలగాలే.
ఏందేమో గందిడదాను.
వాని కథలు తెలిస్తే తిట్టుడు కాదు, నాకంటే ఎక్కువ తిడతావు నువ్వు. దా
ఏయ్ తినరా. తమ్ముని బండి తీసుకుపోతే కదా మరి.
బండి మీద అయితేనే వస్తావే, నడుచుకుంటూ రావా? శాతం అయితే లేదే, నడు తిన్నదారు కానీ. ఇటు పరపట్టుకున్నాడు,
నువ్వేడికి?
బాగా దూపు అవుతుంది, ఇంటికి పోయేస్తా.
హలో, ఏమైంది ఫోన్లో పడతలేవు? మీ వాళ్ళు ఉంటే సైడ్కి వచ్చి మాట్లాడు. నేను ఏం చేయను మరి? మా బావ చెప్పినా మాట్లాడమని, మా బావ భయపడుతుండు, ఒట్టి పిరుకోడు వేస్ట్ కాడు మా బావ. ఇగో మా ఇంట్లో ఒప్పుకునే ఎట్లాగో మీ ఇంట్లో ఒప్పుకోరు. ఒక పని చేద్దాం, సాయంత్రం బడలు చదువుకుని రెడీగా ఉండు, ఇక్కడ లేచిపోదాం. మనకి ఇంతకంటే వేరే దారి లేదు. నా మాట నేను చెప్తున్నా, నీ గుడకడ తీసుకుని పుస్తకర్త అయిపోతుంది ఇక.
నీ లంగ పాసన కొడితే ఏందిరా, నీ అవుల పాసన కొడితే ఏందిరా? పిల్లను లేపుకపోయి లేపుకపోయి పుస్తక కడతావురా? వాళ్ళ అయ్యే మంచోడు కాదురా, చంపుతారా. అరే నువ్వు పుస్తక కట్టిన ఏడున్నా కానీ నేను దొరకబడి చంపుతారా. అయ్యో నా మాట ఏంట్రా?
ఆ పిల్ల నాకు దక్కకపోతే ఎట్లాగో చచ్చిపోతా. సంత సంపని.
నీ బతుకు పాడగాను, గా పిల్ల కోసం నువ్వు చచ్చిపోతావురా? అరే మీ అయ్య ఒక్కొక్క కొడుకు, నువ్వు చచ్చిపోతే వాళ్ళని ఎవరు చూడాలరా? నువ్వు గిట్లాంటి పిచ్చి కథలు పడ్డావు అనుకో, వాళ్ళు మంచోళ్ళు కాదు, నిన్ను దొరకబడి చంపుతారు. ఆ పిల్లకు మళ్ళీ వేరే పెళ్లి చేస్తారు. ఆగమయ్యేటోళ్ళు ఎవరురా? మీ అయ్యవనే. అరే నా మాట ఏంట్రా, వద్దురా.
అయినా గా పిల్లని నీకు ఇస్తారని ఎట్లా అనుకున్నావురా? నీకు తిప్పి కొడితే అర్ధ ఎకరం జాగలేదు. వాళ్ళు బాగా ఆస్తున్నోళ్ళు రా, ఉన్నింట్లోకి ఇచ్చుకుంటారు.
హాస్పిటల్ పిల్లని ఇస్తారా ఆయే? అంటే మనిషికి విలువలేదు ఆయే. ఆ పిల్లని మంచిగా చూసుకుంటున్నా.
అయ్యో, నీకెట్లా చెప్పాలరా? అరే ఇది కలికాలం రా, నువ్వు మంచోని చెడ్డోనివా ఎవరు చూస్తుర్రా? అరే పలుకుబడి పైస ఉండాలిరా.
నువ్వు ఎన్ననే చెప్పే, నాకు ఆ పిల్లనే కావాలి. ఆ పిల్ల లేకపోతే నేను బతక.
అయ్యో నీకు ఎట్లా చెప్పాలరా, నీకు ఎట్లా చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పాలరా ఇక? ఛీ, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో ఇక. యో గిట్ల గిట్ల తీస్తున్నావేందే? చక్కగా తీయసలేదు. తినమంటే తింటావు, చెయ్యి మంచి చెయ్యి. ఊరేక పని చేయమంటే మట్టి విసుకుతున్నావేందే? గదేనా పని చేసుడు?
అరే
ఇకటు తమ్ముడేమో అట్లా అక్కనేమో ఇట్లా బాగానే ఊరుపోరి.
చేయనే పడుతున్నా, చేయంగా ఎందుకు కొడుతున్నావు అట్లా?
తీ మళ్ళీ వస్తా నేను.
ఏడికి మళ్ళీ ఏడికి పోతున్నావు?
తీయే.
ఆగే, నీతో ముచ్చట మాట్లాడాలి.
ఏందిరా చెప్పు,
నీ బొమ్మల సంగతి ఏంది మరి?
ఏమైందిరా?
అట్లా కాదే, నీకు తెలిసిన ముచ్చటనే. మా చెల్లెకి పెళ్లి పెట్టుకున్నాం. మీ వాడు మా చెల్లెకి ఫోన్ చేస్తుండు. ఎట్లా అనుకుంటుండేవాడు?
అరే అవునా? అరే గీ ముచ్చట నాకు తెలియదురా.
ఇంతటితో మీ వాడిని బంద్ చేసుకోమని చెప్తావా, లేకపోతే మా అయ్య చెప్పమంటావా? తెలుసుగా మా అయ్య ఎలాంటి వాడు.
అరే గీ ఇంత దానికి మీ అయ్యకి ఎందుకు చెప్పుడు తీరా? అరే మా బామ్మార్దికి నేను బుద్ధి చెప్పుకుంటా తీరా. మళ్ళీ మీ అయ్యకి చెప్తే పోలీస్ స్టేషన్లో వాడిని కొట్టిపిస్తారు, ఇదంతా అవసరమా రా, వద్దు తీరా. అరే మా బామ్మార్ది చెప్తా తీరా బుద్ధి.
బుద్ధి చెప్పుకుంటూ ఏం చెప్పుకుంటావు నాకు తెలియదు. వాడు కానీ ఇంకోసారి మా చెల్లెకి మెసేజ్ కానీ ఫోన్ కానీ చేసిండో వాడు మీకు మళ్ళీ కనిపించాడు ఇక.
అరే అంత పని చేయకురా, నేను చూసుకుంటా తీరా.
ఇది పద్ధతేనా? ఎంగేజ్మెంట్ అయినాక కూడా ఫోన్ చేసుడు?
అరే ఇది పద్ధతి కాదు కానీ మీ అయ్యగినే చెప్పకురా. అరే నిజం చెప్పాలంటే వాడు మా ఇంటికాడనే ఉండరా, నేను ఎంత చెప్పినా ఇంటలేడురా. అరే ఇర నువ్వు ఒకసారి బెదిరిరా, అట్లా నన్ను వింటాడేమో.
చెప్తున్నకపోతే నాకేంది, అనవసరం అని పానం మీకు తెచ్చుకోకమని చెప్పు. వాడు మీ ఇంటికానే ఉండా?
ఉన్నాడురా.
సరే సరే, వాని సంగతి చెప్తావు. ఏమ్రా? అరే మళ్ళీ ఇంకోసారి ఫోన్ కానీ మెసేజ్ కానీ చేసినావు అనుకో, సంపి పడేస్తా. ఏమ్రా మీ బావ చెప్పిన ఇంట్లో మాట బల్పారా?
బావా, వాళ్ళ ఇంట్లో మాట్లాడమంటే మాట్లాడలేదు కానీ వాళ్ళతో చెప్పి కొట్టిస్తావా? ఉండు, నీ సంగతి చెప్తా.
నీ ఫోన్ మాట్లాడబట్టి గంట సేపు అవుతుంది, ఎవరితోనో గంతగానో మాట్లాడుతాండు.
ఏమైందక్క?
అరే మీ బావ ఎప్పుడు ఫోన్ మాట్లాడినా 2 నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడరా, ఇప్పుడేమో గంటలు గంటలు మాట్లాడుతాండు.
అక్క నీకు ఇంకా అర్థమవుతలేదా? బావ ఈక ఈకలు పక్క పక్కలు చూస్తుంటే మొన్న గిట్నే ఫోన్ మాట్లాడుతుంటే పక్కన పోయి ఇన్ననే ఆడలతో మాట్లాడుతుండే.
ఏం మాట్లాడుతున్నావురా?
నిజం మాట్లాడుతున్నానే అక్క. బావని నోట్లో మన్ను కొట్టే పనులు చేస్తుండే అక్క. పోయి ఒకసారి దుమ్ము దులిపే.
మీ బావ ఇలా నా చేతిలో సచ్చిండురా.
అయ్యో మేడం, మళ్ళీ అదే మాట్లాడతారేంది మేడం? ఇంతసేపు భయపత్రి అడబట్టి కొద్దిగా అర్థం చేసుకోరు మేడం.
అరే ఏమితినరా మేడం అంటాడు, ఏమో అర్థం చేసుకోమంటాడు.
నీ అవ్వ, మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని బతిలాడుతుండే, గదే విషయాన్ని అర్థం చేసుకో అంటుండు.
అయ్యో మేడం, ఈ 4 రోజులలో కడతా మేడం.
అరే ఏందిరా ఏమో 4 రోజులు కడతా అంటాడు.
నీ అవ్వ తాలే.
అవులా కొడుకు, ఇదేం రీతి నెక్కపోను కట్టుకపోను, ఏమో నా నోట్ల మన్ను కొడుతున్నావు, నీకు ఇదేం రీతి పాడైంది ఇది?
ఏమైంది?
గిసెంటు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు నువ్వు? చెప్పు చెప్పు చెప్పు.
ఏమైంది అసలు? ఏమైంది?
చేసిండు నీ చేసుకుంటే మళ్ళీ ఏమైందని అడుగుతున్నావా?
నిన్ను ఎత్తుకోపోను, నన్ను ఎందుకు వచ్చినవే? అసలు ఏం మాట్లాడుతున్నావే?
ఏవతది ఫోన్లో దాంతో గులుకుతున్నావు, ఎన్ని రోజులు సాగుతుంది బాగుతాం అంతా? ఏమో 4 రోజులు చేసుకుంటా అని కడతా అని బదిలాడుతున్నావేంది? తాళి ఇలా కడతావా దానికి? నన్నేం చేస్తావు మరి? నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
ఓ నీ మెంటల్ ముఖములు చెప్పురు కానీ నేను మాట్లాడేది బ్యాంక్ మేడంతోనే. లోను 4 రోజులైనా కడతాను మాట్లాడుతుండే.
బ్యాంకు మేడంతోనా? నువ్వేంద్రా గట్లన్నావు?
ఇట్లా ఎవరో నీతో చెప్పింది? వీడాయే అవరా, నువ్వు చెప్పినావరా? అమ్మా ఎంత కక్ష కట్టినవరా నా మీద. మన ఎంపీటీసీ బిడ్డ లేదే, ఆ పిల్లని మీరు లవ్ చేసిండు, ఆ పిల్లకేం ఎంగేజ్మెంట్ అయిపోయాయి. నన్ను పోయి మాట్లాడమన్నాడు, నేను మాట్లాడలేదు, అందుకే కక్ష కట్టి ఇట్లా చేసిండే.
గిందుకేనారా గిందుకేనారా బాడుకోను వీడికి వచ్చింది? ఆలోస్తోమో తేడా మనస్తోమో తేడా గాపోనా నువ్వు ఇష్టపడేది? ఆల్రెడీ దానికి ఎంగేజ్మెంట్ అయింది, ఎవడిస్తాడు ఇప్పుడు? మన బతికేంది, మన లెక్కేంది? ఇంకా మీదికెళ్ళి మీ బావ మాట్లాడరమ్మని చెప్పినమాట. మాట్లాడరా వద్దు అని మంచిగా చెప్తే బావ నాకే కయ్యం పెట్టిస్తున్నావు నువ్వు. ఏం చేస్తున్నావు నీకు అర్థమైతుందా కొంచెమన్నా? అవ్వయ్య గురించి ఆలోచించినవా? అక్క బావ గురించి ఆలోచించినవా?
పిల్ల లేకపోతే నేను బతకా.
పిల్లలు బతుకునే బతుక. అబ్బా, మాకకి పోను. అక్క, ఇప్పటి నుంచి అమ్మ నాన్నకు కొడుకైనా బిడ్డ అయినా నువ్వేనే. అమ్మ నాన్నలు మంచిగా చూసుకో, నువ్వు కూడా మంచిగా ఉండు. నేను మన బాయికానే ఉన్నానే, ఆ పిల్ల లేకపోతే నేను బతకలేనే, చచ్చిపోతున్నానే.
తమ్మి, తమ్మి, అయ్యో, తమ్మి లేవురా, లేవురా తమ్మి.
అయ్యో, ఎంత పని చేసినావురా?
అయ్యో భగవంతా, ఎవరో పిల్ల కోసం నీ ప్రాణం తీసుకుంటావారా తమ్మి, లేవురా.
పటే పటే. అయ్యో,
అయ్యో.
ఏమే ఏట్రా
ఏంది, ఏమైంది?
మీ వాడు ఎటుపోయిండే? బండి లేదు.
ఓష్ని, బండి నువ్వు తీసుకుపోలేదా?
ఈ పొద్దుగా లేచి బావి కాడికే పోద్ది. నేను బండి ఎక్కడ తీసుకుపోయినే?
మబ్బు నుంచి బండి కనబడతలే, వాడు కనబడతలే. మీరు బాయికాడికి ఇట్లా వెయ్యరేమో అనుకున్నా.
గాని బావి కాడికి దొరకపోతానే. కొంపదీసి చెప్పకుండా మీ ఇంటికి పోయిండు అయింది.
ఏ ఇంత ముందుకేమో బాబు ఫోన్ చేసి తమ్ముని పంపిర్రా అని అన్నాడు. ఇగేడి పోయినట్టు మరి వాడు?
ఎటు వచ్చిడు మరి?
వాడు మా ఇంటికి పోలేడు, మన ఇంటికాడ లేడు. నాకెందుకో భయం అవుతుంది. ఇంకా టూర్ అవతల పోయి చూసినా పోరాదు.
ఏ నీ బొమ్మడిదేడే?
అరే నువ్వు గలీజ్ పెట్టరా ముందుగల.
ఇగో మా చెల్లె కనిపిస్తలేదు, నీ బొమ్మడి దేవుడు చక్కగా చెప్పు.
అవునా? అరే మా బామ్మారిది కూడా కనబడతలేడురా.
షట్, ఎట్లయితే జరగద్దు అనుకున్నా ఘటన అయింది. చిన్న విషయం అని వదిలిపెట్టిన అప్పుడే మా అయ్యకి చెప్పిన అయిపో. ఊళ్ళో తెలిస్తే పరువు పోతుంది అని చక్కగా దొరుకుని రమ్మను.
రే అమ్మ తోడ్రా, వాడు ఎప్పుడు తీసుకుపోయాడు నాకు తెలియదురా. నా మాట నమ్మురా.
అరే వాడే ఫోన్ చేస్తుండ్రా.
లౌడ్ స్పీకర్ పెట్టు.
హలో, ఏడున్నావురా?
బావా, అక్క, thank you. Me help లేదు నేను ప్రియం తీసుకొని లేచిపోయిపోయాను కాదే. మీ రుణం ఎట్లా తీసుకోవని బావా. నాకు కనుక పిల్లలు పుట్టిననుకో మీ పేర్లే పెట్టుకుంటునే. సరేనా బావా, ఉంటా మరి, లవ్ you.
అరే నాకేం తెలియదురా.
మాట్లాడు. ఇదంతా దగ్గర ఉండి నడిపించి మళ్ళీ ఏం తెలియదు అంటున్నావు.
పాడే.
అవ్వనివా నువ్వు అయ్యనివా, తెలంగాణకు పాలనివా. ఏయ్
బ్యాండ్ లేదు.
అరే నాకు గొంతు కట్ట రావాలి. అవ్వనివా నువ్వు అయ్యనివా, తెలంగాణకు పాలనివా, పోతిరెడ్డి కాలువ తెచ్చినవా, అయ్యోనివా నువ్వు అవ్వనివా.
ఆడ కొట్టు, తబలా కొట్టు వాడ.
ఇంకా
అవ్వనివా నువ్వు అయ్యనివా, వరంగల్లుకు అది
పోలీసు
రామప్ప గుళ్ళు కట్టినవా.
వెనక నుంచే కట్టరు అవి.
అవ్వనివా నువ్వు అయ్యనివా, తెలంగాణ అది అంటున్నావా.
ఇంకా
ఇంకా రెండు మూడు వస్తారు.
ఇంకా వేరేది వాడు.
ఏ భాగవతం పాటలు పాడు.
భాగవతం పాటలు వాడు, నీ ఇష్టం
ఏదన్నా.
ఏదన్నా.